శ్రీధర్ రెడ్డి అయితే జనాల్లో చూస్తూ ఉంటారు.
శ్రీధర్ రెడ్డి ఊరు కార్యం కావాలని ఫోన్ చేసిన వాడు వచ్చి కార్యం కాడికి వచ్చి పోతాం.
మాకు ఏదైనా పెళ్ళిళ్ళు అయినా కూడా చెప్తే వస్తాడు ఆ?
ఉమ్.
కర్మతాలకు వస్తాడు ఇట్లా కార్యాలకు కూడా వచ్చి పోతుంటాడు.
ఉమ్. ఉమ్.
చాలా గుళ్ళు కట్టించున్నారు మా ఊర్లో.
ఉమ్. ఉమ్.
ఎవరికైనా ఆర్థికంగా సహాయం కావాలంటే చేస్తున్నారు.
సార్ నమస్తే మీ పేరండి కృష్ణారెడ్డి గారు బాగున్నారా సార్ మీ కొత్త వాలంటీర్లో ప్రజెంట్ ఏమేమి సమస్యలు ఉన్నాయి
కృష్ణారెడ్డి ఆ, ఆ, బాగున్నా ఆ. సో, వరదలు వచ్చినా కానీ పట్టించుకోలేదు రోడ్లు బాగాలేవు ఎల్లలు వచ్చేసి నార్లు పోయినా కానీ పట్టించుకునే నాయకుడు ఎవడు లేడు నార్లన్నీ పోయి ఉన్నాయి ఉం.
ఉమ్. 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 పట్టించుకోవట్లేదు ఉమ్.
ఆ, ఎవడు పట్టించుకోవట్లేదు ఆ.
అంటే ప్రభుత్వం మాట్లాడుతూ ఏదైనా అవసరత ఉంటే రైతుల పట్ల మేము శ్రద్ధ కలిగి చూపిస్తా ఉంటున్నారు కానీ ఎవరు ప్రభుత్వం రా- తరపు నుంచి ఎవరు రాలేదండి నార్మల్ పూర్తిగా దెబ్బతినేసి ఉమ్.
ఆ, ఆ, ఆ. ఎవరు అలా ఒట్టే మాటలన్నీ ఆ, పూర్తిగా చెబుతాను నార్లు ఇప్పుడైనా మీరైనా చూసుకోవచ్చు పొలాలు
సగటున ఒక ఎకరానికి రైతు ఎంత నష్టపోయి ఉంటారు సార్ ఈ నారుమల్ల వల్ల
నా నార్మల్ వల్ల ఏం పెద్ద ఇదేం కాదు కానీ పదిహేను వందలు అట్లా పోతారా ఇప్పుడు నెక్స్ట్ వేసుకుంటే తర్వాత క్రాప్ రాదు రాదు అది
ఉమ్. కాదండి మీరు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారా సార్ కృష్ణారెడ్డి గారు ఉమ్.
మేము ఎప్పుడు పోలేదు వాళ్ళే వస్తారు ఈసారి ఎవరు రాలేదు ఎవరు రాలా ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళు వీళ్ళు వచ్చేది ఏదో రా- రాసుకుని పోయేది రెండు ఒడ్లన్నీ వేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చింది మరి రాసుకుని పోయేది లేదు ఒక జిప్సం లేదు ఒక సబ్సిడీ ఏం లేదు జీలగలు కానీ పంపులు కానీ అన్ని ఇస్తా ఉన్నారు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో సబ్సిడీలు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమీ లేదు.
ఎవరు రాలేదు ఉమ్. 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 ఆ. ఓకే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అన్నారు పార్టీ రైతు పార్టీ మాది అని చెప్తున్నాడు కానీ కానీ రైతులకి ఏమి ఒలపు
ఓకే. ఏం లేదు అసలు. కొత్త వెళ్ళంట్లో ఒక్క రూపాయి లబ్ధి పొందినవాడు ఎవడు లేడు.
రైతులకి ప్రభుత్వం ద్వారా.
రైతులకి ప్రభుత్వం ద్వారా రూపాయి కూడా లబ్ధి పొందాల ఎవడు కూడా
ఎవరు? అవును సార్ మరి ఇక్కడ ప్రజెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రభుత్వం తరఫున ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నియమించున్నారు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి రైతుల సమస్యలు పట్టించుకుంటారా సార్ రాదు అంటే శ్రీధర్ రెడ్డి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో పోలిస్తే ఎవరు ప్రజలతో దగ్గరలో ఉంటారు
ఆ. ఆ. ఇప్పటికేం రాలా రాలా ఆ. శ్రీధర్ రెడ్డి దగ్గరలో ఉంటాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చేసి క్యాండిడేట్ మంచోడే కానీ మనకు దగ్గరలో ఉండడు ఉండడు.
దగ్గరలో ఉన్నాడు సో మొత్తానికి రైతుల సమస్యలు తీరాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలా సార్?
రావాల్సిందే.
రావాలి సార్.
ఆ.
ఒకప్పుడు ఇలాంటి పరిస్థితులు లేవు
ఇప్పుడు మాకు జింకు కానీ ఏదైనా సబ్సిడీ సబ్సిడీ ఇస్తా ఉన్నారు తక్కువ రేటుకి ఇప్పుడు ఆ సబ్సిడీ ఎత్తేసారు ఒక జింకు లేదు ఒక విత్తనాలు లేవు ఏ, మామూలు జీలకు కానీ ప్లీవసర్లు కానీ అన్ని సబ్సిడీ ఇస్తున్నారు ఓకే పంపులు కానీ అన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సబ్సిడీ లేదు ఒక్క లబ్ధి పొందిన రైతు లేడు ఉం.
ఉమ్. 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 ఓకే సార్ ఉమ్, ఉమ్. Okay sir sir Telugu Desam party తరఫున రేపు రాబోయే ఎన్నికల్లో ఇక్కడ నుంచి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంది శ్రీధర్ రెడ్డి గారికి
ఆ. శ్రీధర్ రెడ్డి ఇంతకుముందు రెండు సార్లు గెలిచున్నాడు
ఉమ్.
అంటే మీరు ఏమన్నారంటే తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే బెటర్ అవుతుంది అని అన్నారు.
ప్ర- చంద్రబాబు నాయుడు సీఎం అయితే బెటర్
బెటర్. చంద్రబాబు గారు సీఎం అంటే ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారిని నేను పెట్టున్నారు ఉమ్.
పెట్టున్నారు ఎవడైనా ముఖాముఖిగానే ఉంటది ముఖాముఖిగా ఉంటది ఆ.
ముఖాముఖిగా ఉంటుంది సో మొత్తానికి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి మాత్రం ఆదాల గారి కన్నా శ్రీధర్ రెడ్డి గారు అనుకోవచ్చు పైన మాత్రం బాబు గారు గెలవాలని కోరుకుంటున్నారు ఈ రూరల్ నియోజకవర్గం విషయానికి వస్తే బాబు గారు ఎవరిని పెడితే వాళ్ళకి సపోర్ట్ చేసి గెలిపించుకోవాలి అంతే మొత్తానికి రైతులు అయితే చాలా బాధల్లో ఉన్నారు.
శ్రీధర్ రెడ్డి దగ్గర ఆ. బాబు గారు గెలవాలంతే. ఆ, గెలిపించుకోవాలి అంతే. చాలా బాధలో ఉన్నారు.
ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్ కృష్ణారెడ్డి గారు ఇక్కడ?
ఒక రోడ్డు రవాణా లేదు అసలు రోడ్లే లేవు.
ఓకే ఎక్కడ సమస్య అక్కడే ఆగిపోయినాయి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినాయి.
ఓకే. అంత ఆగిపోయినాయి ఏం మీరు మీరే వస్తున్నారు కదా మీరే నెల్లూరు నుంచి వచ్చారు కదా ఆ నుంచి నెల్లూరు నుంచి మా కొత్త వాళ్ళని రావాలంటే ఎక్కడ ఏమవుద్ది అనేది కూడా తెలవట్లే ఆ, అది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే మొత్తానికి ఎక్కడ సమస్య అక్కడే పేరుపోయాయి మార్పు వస్తేనే ఇదన్నీ బాగా జరుగుతాయి ఉమ్.
ఆ, పేరిపోయాయి ఆ, మార్పు రావాలి ఈ రోడ్లు ఇంత ఇంత చండాలంగా మాకు తెలిసిన లేవు ఇదే ఫస్ట్ టైం ఎవడైనా కనుక్కోండి ఆ, రోడ్ల పరిస్థితి
ఓకే సార్ ఉమ్. మొత్తానికి కొత్త వేలంట్లో ప్రజలందరూ కూడా దీనికే బాధపడుతున్నారు సార్ బాధపడుతున్నారు
అందరు బాధపడుతున్నారు మెయిన్ ఏంటంటే రోడ్డు సౌకర్యం పూర్తిగా దెబ్బతినింది ఈ రైతు ఆ, రైతుల పట్ల వచ్చేసి ఎవడు ఏ చదువు చూపెట్టలేదు ఒక జీలగ్గా మామూలు సబ్సిడీ ఇస్తాను ఏమీ లేదు ఆ, ఆ, ఏమీ లేదు.
రైతులు. ఓకే మొత్తానికి రైతులకి వరగురింది ఏమి లేదు రోడ్డు సదుపాయాలు బాగాలేవు ఇదే సమస్యలు Okay sir thank you sir sir నమస్తే మీ పేరండి
బాగాలేవు ఆ, ఆ, అది. Okay okay.
రమేష్ రెడ్డి బానే
రమేష్ రెడ్డి గారు బాగున్నారా సార్ మిచౌంగ్ తుఫాను వల్ల రైతులు బాగా నష్టపోయారు అంటున్నారు మీరు కూడా నష్టపోయారా నార్మల్ దెబ్బతిన్నాయి సార్ ఉం?
ఉమ్. ఆ. దెబ్బతిన్నాయి
ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా లబ్ధి పొందారా ఈ విషయంలో పట్టించుకోవట్లేదా ఉం.
ఏం రాలేదు
చాలా మంది స్థానికులు ఇక్కడ మాట్లాడుతూ రైతులను కాపాడుకునే విషయంలో ఈ ప్రభుత్వం కన్నా ఇంతకు ముందున్న ప్రభుత్వం బాగుంది అంటారు నిజమేనా?
ఉమ్. ఎవరు వచ్చినా అంతే.
ఎవరు వచ్చినా
అంతే. మా పరిస్థితి మా పనులు మేము చేసుకోవాలా.
okay sir sir Ramesh Reddy గారు ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయండి ఇక్కడ మీ కొత్త వెల్లంటిల్లో?
ఇలాంటిలో అంటే అసలు పంచాయతీ కానీ సదరంగా చేయట్లే, వర్క్ చేయట్లేదు ఇక్కడ.
చేయట్లేదు అంటారు ఉం.
రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ లైట్లు కానీ ఏది లేదు
ఏది లేదంటారు ఉం. సార్ చెప్పండి రమేష్ రెడ్డి గారు తొందరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి మీ రూరల్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ వైపున శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజానాయకుడు అని అనుకోవచ్చు?
శ్రీధర్ రెడ్డి.
శ్రీధర్ రెడ్డి. ఏంటి సార్ కారణం రమేష్ రెడ్డి గారు?
ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎలక్షన్ రోజు కనిపిస్తాడు అంతే మళ్ళీ కనిపించడు సామాన్యులకి శ్రీధర్ రెడ్డి అయితే జనాల్లో తిరుగుతూ ఉంటారు
ఉమ్. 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 ఇదే కారణం ఉమ్. సార్ ఏదైనా సమస్య అంటూ ఉండి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి వెళితే ఖచ్చితంగా సమస్యను పరిష్కరిస్తాడన్న పేరు ఉంది
ఆయన చేయగలిగినంత వరకు చేస్తాడు అంతే.
చేస్తాడు. సో మొత్తానికి ఇక్కడ ముచ్చటగా మూడోసారి కూడా శ్రీధర్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంది కదా సార్?
శ్రీధర్ రెడ్డి గెలుస్తాడు అనుకుంటున్నాను.
మరి స్టేట్లో ఎలా ఉండే అవకాశం ఉంది?
స్టేట్లో అయితే చెప్పలేం Fifty fifty chance.
చెప్పలేం. Fifty ఫిఫ్టీగా ఛాన్స్. మీ మధ్య తేరుకుంటుంది. జగన్ గారు గెలిస్తే బాగుంటుంది బాబు గారు గెలిస్తే బాగుంటుంది?
ఒకసారి ఎందుకని చూసాం కాబట్టి మళ్ళీ అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడే కావాలి.
చంద్రబాబు గారు కావాలంటారు. సో ఒక ఛాన్స్ సరిపోయింది జగన్ గారికి. ఈ ఒక్క ఛాన్స్ లో ఆయన సరిగా నిలబెట్టుకోలేకపోయారు. అంటే రోడ్లు వస్తుంది కావచ్చు.
జనాల్ని సోమరిపోతులు చేస్తున్నాడు.
ఉమ్.
ఇదివరకు మాకు కూలీలు వచ్చేది ఇప్పుడు ఎవరు రావట్లేదు మేమే చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
ఆ, ఈ ఉచిత పథకాల ద్వారా ఉమ్.
ఆ, అందులో ఈ మందు బానిస అయిపోతున్నారు.
సార్ ఉమ్. ఈ రెండు వల్ల అందుకని ఈ మార్పు ప్రజలైతే మార్పు కోరుకుంటున్నారు అందులో మీరు కూడా ఒకరు సో మొత్తానికి పైన బాబు గారు ఉండాలి ఇక్కడ లోకల్గా శ్రీధర్ రెడ్డి గారు ఉంటే సరిపోతుంది అని మీ ఆలోచన.
అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఉంటేనే కదా మాకు పనులు జరుగుతాయి ఏదన్నా కానీ.
ఉమ్. సో వ్యక్తిగతంగా రమేష్ రెడ్డి గారు అయితే ఇది కోరుకోరు thank you sir thank you అన్న మీ పేరన్నా
ఆ.
రవీంద్ర రెడ్డి
రవీంద్ర రెడ్డి గారు బాగున్నారా
బాగానే ఉంది.
మీ వెల్లంటిలో ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది
ఒక వెల్లంట్లోనే కాదు మన ఆంధ్రప్రదేశ్లో కూడా పనితీరు మాత్రం సక్రమంగా లేదు లేదు ఏంటంటే ఉచితంగా డబ్బులు ఇస్తున్నాడు కానీ ఉపయోగపడిపోయిన ఒకటి లేదు ఉపయోగపడిపోయిన ఒకటి లేదు శాశ్వతంగా నిలబడిపోయినా ఒకటి చేసినా కూడా ఒక పలానా ఆయన చేసిండు కదా ఈ ఆ పలానా గవర్నమెంట్లో ఈ పని చేసిండు అని చెప్పిన ఒక గుర్తింపు ఉంటుంది కానీ డబ్బులు ఇస్తున్నారు తింటా తాగుతా ఉన్నారు పోతా ఉన్నారు అది ఒకటే పనికి వస్తుంది కానీ శాశ్వతంగా స్టాండర్డ్ పని ఒకటి లేదు
ఉం. లేదండి ఉం. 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 సార్ గడిచిన ఎన్నికల్లో మీరందరూ కూడా జగన్ గారికి సపోర్ట్ చేశారా రవీంద్ర ఉం.
చేసిను చేసిను ఈసారి ఏ తలుచుకోవాలా
ఉం. ఉం. కారణం అంటే ఇదే ఉం.
ఇదే ఇప్పుడు ఏడ పట్టినా రోడ్డు మీద పోవాలంటే భయం వేస్తుంది ఎక్కడ పడతాం ఎక్కడ లేస్తాం అనేది ఒకటి ఇప్పుడు రెండు వందల రూపాయలు వస్తుంది కరెంట్ బిల్లు ఇలా వెయ్యి రూపాయలు వస్తుంది అది ఎక్కడి నుంచి పోతుంది అది అది ఎవరు పెంచిండ్రు దాన్ని ప్రభుత్వం పెంచింది అవన్నీ మా మీదనే వేస్తున్నది నువ్వు అమ్మఒడి అనేస్తివి ముసలి వాళ్ళకి నలభై ఐదు ఏళ్ళ వాళ్ళకి పద్దెనిమిది వేలు అనేస్తివి ముసలి వాళ్ళకి మూడు వేలు అని చెప్పి అన్నావు పెడత వారికి పెంచుకుంటా అన్నావు మద్యపాన నిషేధం అన్నావు అది ఎట్టపోయింది అసలు లేదు స్పెషల్ స్టాటస్ తెస్తాను అన్నావు అది ఎట్టపోయిందా కేంద్రం మెడలు ఉంచి తెస్తాను అన్నావు ఎట్టపోయింది అది ఒక్కరోజు దాని గురించి మాట్లాడండా మాట్లాడాల ఏం ఉపయోగపడుతుంది పిల్లకాయలు నాశనం అయిపోయినారు ఉద్యోగాలు చదువుకున్న పిల్లకాయలు ఉద్యోగాలు లేక సాఫ్ట్వేర్ కంపెనీలు లేక వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయి పిల్లకాయలు చదువుకున్న పిల్లకాయలు మాత్రం నాశనం అయిపోయినారు మెయిన్ అది
ఉం. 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 ప్రభుత్వమే ఉం. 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 సో రవీంద్ర రెడ్డి గారు మొత్తానికి రానున్న ఎన్నికల్లో మొన్న ఎన్నికల్లో మీరు వైసీపీ సపోర్ట్ చేస్తే ఈసారి వేరే పార్టీ చేస్తారు మరి ఏ పార్టీ చేస్తారు సార్
ఉమ్, చేసినాం అది చేస్తాం ఏ పార్టీ కానీ చేయను కానీ వైసీపీ మాత్రం వేయరు.
చేయరు. ఉం. సార్ మరి మీ రూరల్ నియోజకవర్గ విషయానికి వస్తే శ్రీధర్ రెడ్డి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మధ్య పోరు జరగనుంది వీళ్ళిద్దరూ ఎవరు ప్రజలకు దగ్గరగా ఉంటారు
అది అది చెప్పలేము అది అది రేపు వాళ్ళ క్యాండిడేట్ ప్రవర్తన బట్టి ఉంటుంది అది
ఉం. ఆ, ప్రజలకి ఎవరు అందుబాటులో ఉంటారు సార్
ప్రజలకు అందుబాటులో ఉండాలంటే శ్రీధర్ రెడ్డి ఉంటాడు.
శ్రీధర్ రెడ్డి ఉం. ఓకే ఉం.
ప్రభాకర్ రెడ్డి కాంట్రాక్టర్ ఆయన ఎక్కడ ఉంటాడో ఇప్పుడు ఎంపీకి గెలిచిండు ఏ రోజన్నా ఎలాంటి ముఖం చూసిండ్రు ఈ పాపం బోల ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన రోజు వస్తాడు రేపు ఎలక్షన్ వచ్చింది ఆయన టికెట్ ఇచ్చిండు అనుకో రూరల్లో అప్పుడు వస్తాడు కానీ ఈ ఆల్ట్కి ప్రభాకర్ రెడ్డి ఎల్లంట్లో ఒకసారి ఏమైనా వచ్చి ఉంటాడేమో అంతే
ఉం. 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 మరి శ్రీధర్ రెడ్డి గారండి
శ్రీధర్ రెడ్డి ఈ ఊరు కార్యం కావాలని ఫోన్ చేసిన వాడు వచ్చి కార్యం కాడికి వచ్చి పోతాం
ఉం. దేవాలయాలకి వాటి కూడా సొంత నిధులు పెడతారంటారు నిజమా పెడుతున్నారు ప్రజెంట్ శ్రీధర్ రెడ్డి గారు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు అది దానికి మే- మేలు కలుగుతుందా
పెడతాడు పెడతాడు శ్రీధర్ రెడ్డి పెట్టిండు చేస్తాం వాడు. అది మనం చెప్పలేం అబ్బా అది జగన్ వీరాభిమానులు ఉంటారు కదా వాళ్ళు మాత్రం వైసీపీకి వేస్తారు
మరి రవీంద్ర రెడ్డి గారి మద్దతు ఏంటి ఇవరికి
నా మద్దతు టీడీపీకే ఉంటుంది.
ఇది థ్యాంక్ యూ అన్న మీ పేరు వెంకటేశ్వర గారు బాగున్నారా ఎలా ఉంది మీ వెల్లంటిలో ప్రభుత్వ పనితీరు
నా పేరు వెంకటేశ్వరరావు. బాగున్నా ఏం ప్రభుత్వం అన్న దండగంతా వేస్ట్.
ఎస్
రోడ్డు లేదు ఏమి లేదు. చెప్పులు మన ఏం చేయరు. అది మన
అట్లా ఉంది మరి రైతుల పరిస్థితి ఎట్లా ఉంది
రైతుల పరిస్థితి ఎట్టే వాళ్ళ నాకేమన్నదే
మొత్తానికి ప్రభుత్వ పనితీరు వేస్ట్
వేస్ట్ ఏడ
మరి ఎవరు గెలిచే అవకాశం ఉంది
చెప్పలేమన్నా.
ఆ, శ్రీధర్ రెడ్డి గారు ఆదాల పోటీ ఉంటారు వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారు
వస్తే సీతారెడ్డికి వెళ్ళబోతున్నాడు
శ్రీధర్ రెడ్డి ఏం సార్ కారణం ఏంటి
అంతే అది. ఆధార్లు ఏం చేశాడు వచ్చి?
ఉమ్.
అది.
సో అంతో ఇంత పనిచేసింది శ్రీధర్ రెడ్డి అని ప్రజలకు అందుబాటులో ఉండేది శ్రీధర్ రెడ్డి గారు కాబట్టి ఆయన గెలిచే అవకాశం ఉందంటారు థ్యాంక్ you తమ్ముడు నీ పేరమ్మా
ఉమ్.
నివాస్
నివాస్ బాగున్నారా మీ కొత్త వెల్లంటి హరిజన వాళ్ళలో ప్రభుత్వం బాగా పనిచేస్తుందా ఏదో పర్వాలేదంటారు నివాస్ గారు తొందరలో ఎలక్షన్ రాబోతున్నాయి మీ రూరల్ నియోజకవర్గం నుంచి ఈసారి శ్రీధర్ రెడ్డి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు వీరిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉంది శ్రీధర్ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీ తరఫున గెలుస్తుందా అవునా ఏంటి కారణం
బాగున్నాను ఏదో పర్వాలేదు ఈసారి శ్రీధర్ ఉం, ఖచ్చితంగా టీడీపీ తరఫున కాబట్టి ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి
ఉన్నాయి అంటే టీడీపీ గెలుస్తుంది అంటే పైన ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతాడా పోయినసారి జగన్ కేసారు మీరు ఓట్లు
ఉం, చంద్రబాబు అన్న పోయినసారి వేసామన్న
జగన్ కేసారు మరి ఇప్పుడు ఎందుకు జగన్ కేయట్లేదు మీరు హ్మ్.
మేము నాకు ఆయన ఏం చేయలేదు కదా.
ఏం చేయలేదు అంటారు అందుకని టీడీపీ తరఫున వచ్చారు కాబట్టి సేదరెడ్డి గారు కూడా ఇక్కడ గెలుస్తారంటారు అవునా శ్రీధర్ రెడ్డి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో పోల్చుకుంటే ప్రజలతో ఎవరు దగ్గరగా ఉంటారు
శ్రీధర్ అన్న ఖచ్చితంగా శ్రీధర్ రెడ్డి
శ్రీధర్ రెడ్డి ఖచ్చితంగా శ్రీధర్ రెడ్డి మొత్తానికి నివాస్ ఓటు రేపు శ్రీధర్ రెడ్డి గారికి వేస్తారా శ్రీధర్ రెడ్డికి వేస్తారు మొత్తం అందగోళ ఓకే థ్యాంక్ యూ అన్న మీ పేరన్నా
శ్రీధర్ రెడ్డికి వేస్తాం.
నర్సయ్య ఆ, ఆ.
నరసయ్య గారు బాగున్నారా ఈ మధ్య తుఫాన్ వచ్చింది మీరు రైతు ఏమైనా నష్టపోయారా
మేము ముప్పై ఆ, ఆ. ఆ, పోయినాం సార్ ముప్పై కట్టల ఒడ్లు ఒక తడవ ఒక దగ్గర పోసినాం ఆ, ఒడ్లు కట్టలు పోయినాయి ఆ, నారు పోయింది పనికి రాలేదు ఇంకా ఎవరు రాలేదు సార్ దానికోసం ఎవరు రాలా ఎవరు రాలేదు ఆ.
హ్మ్. ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకుందా కాలేదు ఓకే మీ రూరల్ నియోజకవర్గంలో ప్రభుత్వం తరపున ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు వీళ్ళిద్దరిలో ప్రజలకు ఎవరు దగ్గరగా ఉంటారు
ఇప్పుడు వచ్చిండు కదా ఆయన ఆ. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు కనపడలేదే మాకేమో ఈయన ఎమ్మెల్యే అంటే మా వాళ్ళకి వస్తుంటాడు పోతుంటాడు మాకు ఏదైనా పెళ్ళిళ్ళు అయినా కూడా చెప్తే వస్తాడు ఆ, కర్మతాలకు వస్తాడు ఇట్లా కార్యాలకు కూడా వచ్చి పోతుంటాడు ఆ.
హ్మ్, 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 హ్మ్. ఇందాక మీరు మాట్లాడుతూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారితో పోల్చుకుంటే శ్రీధర్ రెడ్డి గారు ఏ శుభకార్యానికైనా వస్తారు అని చెప్పారు ప్రజలకు అందుబాటు ఉండే విషయంలో వీళ్ళిద్దరిలో ఎవరు బెస్ట్ శ్రీధర్ రెడ్డి.
ఆ, ఆ, వస్తాడు వస్తాడు ఆ, ఆయనే ఆ, ఈయనే ఉంటాడు కానీ ఆ ప్రభాకర్ రెడ్డి మాత్రం ఇప్పటికేం రాలేదు ఇట్లా ఇంకా ఆయన వచ్చినప్పుడు టాంచి అది ఆ,
హ్మ్. ఇంకా మూడు నెలలు ఎలక్షన్ రాబోతుంది వీళ్ళిద్దరు ఎవరు గెలిచే అవకాశం ఉంది
అది మనం చెప్పలేము సార్ నేను చెప్పలేము
హ్మ్. మొత్తానికి ప్రజానాయకుడు అయితే మాత్రం శ్రీధర్ రెడ్డి గారు
ఆ, ఆయన వస్తా పోతుంటాడు
సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టి దేవాలయాలు కట్టిస్తారు ప్రజల్ని ఆదుకుంటారని పేరు శ్రీధర్ రెడ్డికి ఉంది నిజమా ఈ ఊర్లో ఏమైనా చేశారా హ్మ్.
ఆ, ఇస్తుండు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చిండు మాకు అంబేద్కర్ లారీకి ఇచ్చిండు యానా సంఘంలో ఒక దేవస్థానం ఇచ్చిండు అట్ట పిల్లకాయలకి ఏదన్నా బ్యాట్లు గీట్లు ఇట్లాంటివి ఇస్తుంటాడు అడిగినప్పుడల్లా ఇస్తాడు ఇస్తాడు మామూలుగా ఏదన్నా నాల పంటలు ఈ ము- పంట కాలంలో అట్లాంటి ఏదైనా బూడిపోయిన చేసిన కుక్కులేర్లు అట్లాంటివి పంపించి చేస్తాడు.
ఉమ్. ఉమ్. శ్రీధర్ రెడ్డి ఉమ్. ఉమ్. సో మొత్తానికి ప్రజల సమస్యలు తీరుస్తారు ఓకే మొత్తానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో పోల్చుకుంటే శ్రీధర్ రెడ్డి గారు అయితే ఈ ప్రజ ఎక్కువ ప్రజలతో ఉంటారు అన్నమాట.
ఆ, చేస్తుండు ఉమ్, చేస్తున్నాడు అంటే మనకి అలవాటైన ఆ, ఇక్కడ ఇదే కొత్త వెళ్ళంట్లో ఆయన అలవాటు బాగా ఆ, అంటే ఆ ఎవరికైనా తెలుసు అన్నమాట ఆయన చిన్నపిల్లకాయలకు కానీ ఆడ మనిషికి కానీ ఎవరికైనా ఆయన దగ్గర ఉంటాడు మనం పోయి అన్న ఎట్లా అంటే ఇదే ఆయన ఆ, ఆఫీస్కి పోయి ఆ, పంపిస్తాడు
ఉమ్. ఉమ్. శ్రీధర్ రెడ్డి ప్రభాకర్ గారు గారు పనికి ఆ. ఆ. ఆఫీస్కి వెళ్ళి ఉమ్. మరి ఆదాల ఆఫీస్ తెలుసండి
అసలు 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 మనిషిని చూడలే నేను
ఆ. ఓకే మరి రానున్న ఎన్నికల్లో అదే మరి రానున్న ఎన్నికల్లో మరి రానున్న ఎన్నికల్లో మీ మద్దతు శ్రీధర్ రెడ్డి గారికైనా
అలా అలా అబద్ధం చెప్పాలి కానీ ఇప్పటికేం రాలేదు ఆయన ఎదురు రెడ్డి కాడికంటే ఆయన మా మా అభిమానం కాబట్టి ఆయనకి వేయాల్సి వస్తుంది.
ఉమ్, తప్పదు మరి పైన ముఖ్యమంత్రి
ఈ చంద్రబాబు గారు ఆయన కూడా మంచోడే. ఈ బోకర్ల వల్ల చెడిపోయింది ఆయన.
ఉమ్,
లేకుంటే ఆయన ఏం గెలిచిన పాపము.
ఉమ్,
ఈ బోకర్ల వల్ల మనం ఊళ్ళో బోకర్లు ఉంటారు అట్ల వాళ్ళు గెలిచి వాళ్ళు వాళ్ళు చెడిపోయిన ఆయన
ఉమ్, ఉమ్, చంద్రబాబు గారు. మరి ఈసారి చంద్రబాబు గెలిచే అవకాశం ఉందా
ఏందో ఈ శేఖర్ రెడ్డి గారు ఆయన దగ్గర వెళ్ళిపోయిండు మరి అది చేస్తాడు ఆ.
ఉమ్. సో మొత్తానికి శ్రీధర్ రెడ్డి గారు నిరంతరం ప్రజల్లో ఉంటారు
ఆ, ఆయనైతే ఉంటాడు ఆ.
ఓకే.
నా పేరు క్రాంతి కుమార్.
క్రాంతి కుమార్ గారు బాగున్నారా మీ కొత్త వెల్లంటిలో ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది
బాగున్నాను. పర్లేదు బాగానే ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా జగనన్న ఇళ్ల కాలనీలు
అందుతున్నా ఇళ్ళ కాలనీలు ఉన్నాయి పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఇళ్ళ కాలనీలు ఫ్లాట్లు అయితే ఇచ్చారు కానీ కాలనీ ఏం కట్టల.
కట్టలేదు ఇంకా ఏ సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ క్రాంతి కుమార్ గారు
ప్రస్తుతానికైతే అదే ఉంది.
హౌస్ సైట్స్ సమస్య కాలనీలు ఎన్ని కడుతున్నారా పని
అసలు అవి అసలు లేదు.
ఆ, లేదన్నారు ఉమ్.
ఇంతకు ముందైనా ఉండింది కానీ కాలనీలు కట్టుకునేది. ఇప్పుడు ఆ స్థలాలు ఇచ్చాడు ఈ కాలనీలు మేము ఉండే స్థలాలు కట్టుకుంటా అంటే వాళ్ళకి కూడా ఇవ్వట్లేదు.
తాగునీటి వసతి విషయంలో ఎలా ఉంది రోడ్లు
ఆ, తాగునీటి వసతి బాగానే ఉంది. రోడ్లు అసలు చండాలంగా ఉంది.
చండాలంగా ఉంది మరి ఏ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందింది
అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఈ రోడ్లన్నీ వేసింది.
ప్రజెంట్ వైసీపీ ప్రభుత్వం రోడ్లు వేయలేదండి
రోడ్లు అసలు లేదండి. అసలు నడువులు ఇరిగిపోతుంది మాకు పోవాలంటే నెల్లూరుకి.
ఓకే క్రాంతి కుమార్ గారు తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయినాయి అక్కడ ప్రజలు మార్పు కోరుకున్నారు మరి ఇక్కడ కూడా ప్రజలు మార్పు కోరుకుంటున్నారా
ఉమ్. అదే అభివృద్ధి ఉంటే పర్వాలేదు అభివృద్ధి లేదు కదా.
అంటే ఇంక మూడు నెలల్లో ఎలక్షన్స్ రాబోతుంది చాలా మంది మాట్లాడుతూ బాబు గారు ఉంటే అభివృద్ధి ఉంటుంది అంటున్నారు నిజమా నిజమా అంటున్నారు
ఉమ్, అదే అభివృద్ధి లేదు ప్రస్తుతం ప్రజెంట్.
నిజం
ఏదంటే సేపటికి అలా అమ్మఒడి అని అవని ఇవని ఇటుతో సరిపెట్టుకున్నారు కానీ అభివృద్ధి అనేది ఎక్కడేం కనిపించట్లేదు.
ఏం లేదంటున్నారు సో అభివృద్ధి రావాలి అంటే టీడీపీ గెలవాలా తప్పదు మరి మీ రూరల్ నియోజకవర్గ విషయానికి వద్దాం ఇక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తారు ఊర్లో ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
తప్పదు. ఈసారి పోటాపోటీగా బాగా గట్టిగానే ఉంటుందని.
గట్టిగానే ఉంటుంది. టీడీపీ తరపు నుంచి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్.
అది మీరు అన్నారు టీడీపీ గెలవాలి అని. గెలవాలంటే ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారు గెలవాలి, గెలిచే అవకాశం ఉంది?
ఉంటుంది.
ఉంటది. మరి శ్రీధర్ రెడ్డి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిలో పోల్చుకుంటే ఎవరు ప్రజలకు దగ్గరలో ఉంటారు?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటే సామాన్య ప్రజలు వెళ్ళినా కానీ పలకరిస్తారా?
అంతే.
ఆఫీస్కి వెళ్ళొచ్చు అలాగే సొంత డబ్బులు ఖర్చు పెట్టి కొంతమందికి ఇది చేస్తారు, ఆ దేవాలయాలు కట్టిస్తారు నిజమే?
అంతే. చేస్తారు చాలా గుళ్ళు కట్టించుకున్నారు మా ఊర్లో ఎవరికన్నా ఆర్థికంగా సహాయం కావాలంటే చేస్తున్నారు ఉమ్, చేశారు
ఉమ్. ఉమ్. చేశారా మరి ఆదాల గారు ఈ విషయంలో ఎట్లుంటారు క్రాంతి గారు
ఇప్పుడు వరకైతే ఏం లేదండి అక్కడ ఆఫీస్కి వెళ్ళడం కూడా కష్టం.
లేదు ఆదాల గారి దగ్గరికి ఉమ్.
ఉమ్.
సో మొత్తానికి రానున్న ఎన్నికల్లో శ్రీధర్ రెడ్డి గారు ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఓడిపోయే అవకాశం ఉంది
చెప్పలేం.
మీ మధ్య అయితే శ్రీధర్ రెడ్డి గారు ఉంటుంది thank you.